అంతోని వారిని అద్భుతాల అంతోనివారని, భిన్న మతస్థుల సమ్మెట అని, పిశాచాలను గడగడలాడించేవారని, స్పెయిన్ దేశ నవనక్షత్రమని, పోయిన వస్తువులను కనిపించే అంతోనివారని, బాలయేసుని హస్తాలతో ఎత్తుకొని అద్భుతాలు చేసే వరాలు పొందిన అంతోనివారని ఇలా ఎన్నో పేర్లతో విశ్వాసులు పిలుస్తుంటారు. ఆయన పదకొండు వందల తొంభై ఐదు ఆగస్ట్ పదిహేనున స్పెయిన్ దేశంలోని లిస్బన్ పట్టణంలో ఒక ఉన్నతమైన కుటుంబంలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసమంతా గురువుల పాఠశాలలో వారి సంరక్షణలో జరగడం వలన ఆయనకు కూడా గురువు కావాలనే కోరిక కలిగి కాలక్రమేణా బలపడింది. ఫలితంగా ఆయన తన పదిహేనవ ఏటనే పునీత అగస్తీను గారి మఠంలో చేరారు. పన్నెండు వందల పన్నెండవ సంవత్సరంలో పరిశుద్ధ శిలువ మఠంలో చేరి పన్నెండు వందల ఇరవైలో గురువుగా అభిషేకింపబడ్డారు. ప్రపంచ దేశాలన్నీ తిరిగి క్రీస్తును ప్రకటిస్తూ వేదసాక్షి మరణం పొందాలనే తన దృఢ సంకల్పాన్ని సాకారం చేసుకోవడానికి పన్నెండు వందల ఇరవై ఒకటిలో ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి సభలో చేరి ఆఫ్రికా ఖండానికి వెళ్లే మార్గంలో ఆయన పయనిస్తున్న ఓడ ప్రమాదానికి గురై ఆయన సిసిలీ ద్వీపానికి చేరుకున్నారు. ఆయన సిసిలీ ద్వీపం నుండే సువార్త ప్రచారం ప్రారంభించారు. అక్కడే ఆయన దేవుని సహాయంతో తన మొదటి అద్భుతాన్ని చేశారు. అక్కడి నుండి ఆయన ఇస్లాం దేశాలకు వెళ్ళి సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. అక్కడ ఆయనను చంపాలన్న అరబ్బీయుల కుట్రలను దేవుని తోడ్పాటుతో ఛేదించి అక్కడి వారందరూ క్రీస్తు విశ్వాసులుగా మారేలా చేశారు. ఆయన జీవితం మొత్తం క్రీస్తు ప్రభువును చాటుతూ ప్రపంచమంతా తిరుగుతూ అద్భుతాలు చేస్తూ పయనించారు. పన్నెండు వందల ముప్పై ఒకటి జూన్ ముప్పై ఒకటిన ఆయన పరమపదించారు. ఆయన మరణించిన మూడు రోజుల తరువాత ఆయనకు చాలా ఇష్టమైన పాదువాపురిలో మంగళవారం నాడు ఆయనను సమాధి చేశారు. అందుకే ప్రతి మంగళవారం అంతోని వారిని గౌరవించడం ఆనవాయితీగా వస్తుంది. ఆయన దేహాన్ని సమాధి చేయడానికి తీసుకువెళుతున్న దారిలో కూడా అనేక అద్భుతాలు జరిగాయని చరిత్ర మనకు చెప్తుంది. ఆయన మరణించిన మరుసటి సంవత్సరమే అంటే పన్నెండు వందల ముప్పై రెండు మే ముప్పైన ఆయనను పునీతునుగా ప్రకటిస్తూ పునీత పట్టా ఇచ్చారు. ముప్పై ఆరు సంవత్సరాలకే ప్రపంచాన్ని కదిలించిన గొప్ప పునీతుడు పునీత అంతోనివారు. పునీత అంతోనివారా, మా కొరకు ప్రార్థించండి.